వెనకటి లెక్క ఏడ పడితే ఆడ బ్యానర్లు కడతాం, ఫ్లెక్సీలు కడతాం, విగ్రహాలు పెడతాం అని అంటే నడవది. ఇప్పుడు అవి వంచుతాము ఇవి వంచుతాము అంటే అసలే నడవది. ఎందుకంటే ఎన్నికల కోడ్ వచ్చింది. ఈ 2 నెలలు లీడర్లు ఎవ్వలేం చేస్తుర్రు అని గట్టిగానే నజరేస్తారు ఎలక్షన్ల ఆఫీసర్లు. పాండ్రి అట్లా ఊర్ల పొంటి పోయి చూసొద్దాం ఎలక్షన్ల కోడ్ ఎట్లెట్లా నడుస్తుందో.
ముహూర్తం పెట్టినాం, ఇక ముచ్చట్లు చెప్పుకోర్రి, ఓట్లు దొరకబట్టుకోర్రి అన్నట్టు చెప్పిర్రు ఎలక్షన్ల ఆఫీసర్లు. పనిలే పని ఇక ఎలక్షన్ల కోడ్ సుత అమల్లోకి వచ్చింది. అందుకే ఇన్నొద్దులు చౌరాస్తల ఏలు చూపించుకుంటా చేతులెత్తి దర్జాగా నిలబడ్డ లీడర్ల బొమ్మలకు ముసుగులు తొడిగిచ్చిర్రు ఇప్పుడు. అగ చూడర్రి, విజయవాడ దిక్కు బాట పొంటి ఎక్కడ ఏ లీడర్ విగ్రహం ఉన్నా కండ్లు చెవులు మూతి ముక్కు కనిపించకుండా నిండా ముసుగేసిర్రు, వర్కులు కప్పిర్రు. అంతేకాదు పంచాయతీ ఆఫీసు కాడ నుంచి మున్సిపల్ ఆఫీసు దాకా అందులున్న లీడర్ల పోటువోలు అన్ని కిందికి దించి పక్కకు పెట్టిర్రట. సర్కారు ఆఫీసులల్లో ముఖ్యమంత్రి మంత్రుల పోటువోలు కూడా తీసేసిర్రట. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు, బస్సులు, కరెంటు తమ్మాలు, మున్సిపాలిటీ జాగల్లా ఇంతింత పొడుగు బ్యానర్లు, ఫ్లెక్సీలు ఏడి ఆడ అన్ని తీపిచ్చిర్రు. ఆఖరికి మంత్రులు, ఎమ్మెల్యేలు సర్కారోళ్ళు ఇచ్చిన బండ్లను సుత పక్కకు పెట్టాలి అని చెప్పేటాలకు సొంత బండ్లలో తిరుగుతారట లీడర్లు. ఎన్నికల కోడ్ గట్టిగానే అమలు చేస్తారు ఆఫీసర్లు. ఇంకో దిక్కు పోలీసోళ్ళ చెకింగులు కూడా గట్టిగానే నడిచినాయి. ఆడాడ చెక్ పోస్టులు పెట్టి అనుమానం వచ్చిన ప్రతి బండిని ఆపి బండ్లే ఏం కొంచబోతుర్రని దోలాడుతుర్రు. ఎన్నికలు ఒడిచేదాకా చెకింగులు జోరుగా నడుస్తాయి. ఇప్పటికే లెక్క పత్రం లేని పైసలు అక్కడిన్ని ఇక్కడిన్ని దొరుకుతూనే ఉన్నాయి. ఇక అందుకే ఏ కాగితాలు కలపలు లేకుండా ఎసొంటి సొమ్ములు పైకం కొంచబోకుర్రి, వట్టిగా పరిశాన్ కాకుర్రి.